Hi, hello, నమస్తే, welcome to Vizag Priyulu. ఆ తిరుమల కొండ నడిచెక్కాలని ఎంతమందికి ఉండదు చెప్పండి, కానీ అనుకుంటాం కానీ అంత సులువేం కాదు. ఈసారి అయితే మాత్రం ఫస్ట్ టైం మేము నడిచైతే ఎక్కాము. ఈ వీడియోలో అయితే అలిపిరి నుంచి శ్రీవారి దర్శనం దాకా మొత్తం చూపించడం జరిగింది. లాస్ట్ దాకా వీడియో చూసేయండి. ముందైతే లగేజ్ డిపాజిట్ చేయడానికి ఇక్కడ కౌంటర్ ఉంటుందండి. అందులో ఇచ్చేస్తే మనం పైన కొండపైన కలెక్ట్ చేసుకోవచ్చు లగేజ్. లగేజ్ డిపాజిట్ చేసి బయటకు రాగానే మీకు అలిపిరి దారి కనిపిస్తుందండి. సో ఫస్ట్ దండం పెట్టుకొని మనం ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాము. మనం కొన్ని మెట్లు ఎక్కగానే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఒకటి, దాంతోపాటు పాదాల స్వామి టెంపుల్ ఒకటి కనిపిస్తుందండి. ఇక్కడ ఈ గుడిలో ఏంటంటే మనకి ఆ పాదాలు, రాగితో చేసిన పాదాలు మన నెత్తి మీద పెడతారు. సో అది పెట్టుకొని మనం ప్రదక్షిణ చేయొచ్చు. దానికి లెఫ్ట్ సైడ్లో మనకి గోశాల కూడా ఉంటుంది. సో కృష్ణుడు విగ్రహం, గోశాల ఇవన్నీ ఉంటాయి. అక్కడ క్లియర్గా రకరకాల ఆవులు, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మెన్షన్ చేసి ఉంచుతారు. గోశాల నుంచి బయటికి రాగానే మనకి పాదాల స్వామి, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మనకు ఒక పెద్ద గోపురం కనిపిస్తుందండి. అది దాటి ముందుకు వెళ్ళగానే అలిపిరి మెట్ల మార్గానికి దారి అని చెప్పి ఒక పెద్ద ఆర్చ్ లా కనిపిస్తుంది. సో అక్కడి నుంచి మన అలిపిరి మెట్ల మార్గం నడకైతే ప్రారంభమవుతుంది. మొత్తం ఇది స్టెప్స్ వచ్చేసరికి 3550 స్టెప్స్ అండి. సో ఇక్కడ ఏంటంటే మనకి స్పెషల్ అన్నమయ్య నడిచెక్కిన మార్గం ఇది. దాంతోపాటు మెట్లు మరీ ఎత్తుగా ఉండవు, మీకు నడక ఎక్కువ ఉంటుంది కానీ మెట్లు అయితే ఎత్తుగా ఉండవు. ఇది కాకుండా అలిపిరి దారి కాకుండా శ్రీవారి మెట్లు కూడా ఉంటాయి. అది వచ్చేసరికి మనకి స్వయాన వెంకటేశ్వర స్వామి నడిచెక్కిన దారి అదేనండి. అక్కడ మెట్లు ఎత్తుగా ఉంటాయి, తక్కువ స్టెప్స్ ఉంటాయి కానీ చాలా ఎత్తుగా ఉంటాయి. సో అలసటకి ఎక్కువ గురవుతారని చెప్పి చాలా మంది కొంచెం సాఫ్ట్గా ఎక్కుదామని చెప్పి ఇది చూస్ చేసుకుంటూ ఉంటారు. కంపారిటివ్లీ మనకు అలిపిరి మెట్ల మార్గమే డిస్టెన్స్ చాలా ఎక్కువ అండి, చాలా డిస్టెన్స్ ఉంటుంది. శ్రీవారి మెట్లు అంత డిస్టెన్స్ ఉండదు. అలిపిరి మెట్ల మార్గం వచ్చేసి చాలా మంది ఏం చేస్తారంటే 2.5 hours, 2 hours ఎక్కేసే వాళ్ళు కూడా ఉంటారు. యూజువల్ టైం అయితే 3 hours, 4 hours అలా పడుతుందండి. మేము మరీ అల్ట్రా రీజన్స్ కాబట్టి మేము అంత స్పీడ్గా ఎక్కలేక చాలా ఆగుతూ ఆగుతూ ఎక్కాము. మాకైతే దగ్గర 5 hours పట్టిందండి. ఎలా అయినా ఎక్కేస్తే చాలురా బాబు అని మేము అనుకుంటుంటే చాలామంది హారతులు వెలిగించుకుంటూ మెట్లకి పసుపు అది రాసి బొట్టు పెట్టుకుంటూ ఎక్కారండి. అలాంటి వాళ్ళని చూస్తే దండం పెట్టాలనిపిస్తుంది నిజంగా. మొత్తానికి అలా 900 స్టెప్స్ అయితే దాటేసాము. 1000వ స్టెప్ అయిన తర్వాత ఆగి ఇంకా కొంచెం ఎక్కువసేపే రిలాక్స్ అవుదాం, పెద్ద బ్రేక్ తీసుకుందాం అనుకుని అరగంట బ్రేక్ తీసుకున్నాం. మొత్తానికి 1000 స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయి మేమైతే చాలా పెద్ద అచీవ్మెంట్ కింద ఫీల్ అయ్యామండి. ఆ 1000 స్టెప్స్కి ఎన్నిసార్లు ఆగామో మాకే తెలియదు.
మీరు మెట్లు ఎక్కుతున్నప్పుడు మొత్తం మీకు మైక్స్లో ప్రవచనాలు, లేదంటే స్వామి పాటలు, గోవిందనామాలు ఇలాంటివన్నీ వినిపిస్తూ ఉంటాయండి.
దీపకుండు అని ఆ రాజసూయ మహాయాగం ఎలాగ చేశాడు అనేది.
Half milestone.
Half కాదు, ఏహే, పైన 2050 ఉన్నాయి ఇంకా.
1550.
హాయ్ పిల్లలు.
మనకి ఎక్కడికక్కడ ఫుడ్, వాటర్ బాటిల్స్, డ్రింక్స్ ఇలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయండి. ఎక్కడ కడుపు అయితే ఖాళీ ఉంచక్కర్లేదు, ఏదో ఒకటి పడేస్తూ ప్రశాంతంగా ఎక్కొచ్చు, టైం తీసుకొని, ప్రాబ్లం ఏమి ఉండదు. మనం మెట్లు దారి మొదలుపెట్టిన దగ్గర నుంచి లాస్ట్ దాకా మనకి దశావతారాలు కనిపిస్తాయండి. కొన్ని కొన్ని మెట్లు అయ్యేసరికి ఒక్కొక్క దశావతారం కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి ఇంకో గోపురం అండి. ఇక్కడ కూడా ఫుల్ కొంతసేపు ఆగి ఫుడ్ అది తినేసి వెళ్ళొచ్చు. ఇది దాటిన తర్వాత అంతా మీకు ఫుడ్ ప్లేసెస్ ఉంటాయి కంప్లీట్గా. అక్కడ నుంచి మళ్ళీ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టెప్స్ అయితే మొదలవుతాయి. ఇక్కడ దాకా మనకి ఏంటంటే పైన ఆర్చ్ అది ప్యాటర్న్ ఒకలా ఉంటుంది. ఈ ఫుడ్ ఇవన్నీ దాటేసి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఉండే ప్యాటర్న్ కొంచెం వేరుంటుందండి. ఆర్చ్లా ఉండి ఇక్కడే ఆ మధ్య చిరుత వచ్చి ఒక అమ్మాయిని తినేయడం ఇలాంటివి జరిగాయి కదండి. చిరుత 2 సార్లు రావడం కూడా ఇటు పక్కే. సో ఇక్కడ వచ్చేసరికి మనకి కంప్లీట్గా స్తంభాల మీద గోవిందనామాలు ఉంటాయండి. దాంతోపాటు గోవిందనామాలు మనకి మేము నడుస్తున్నప్పుడు అయితే ఆ టైంకి ప్లే అవుతున్నాయి. సో అవన్నీ జపిస్తూ నడొచ్చు మనం. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ మనం మెయిన్ రోడ్కి ఒక దగ్గర రీచ్ అయిపోతామండి. అక్కడి నుంచి అంతా నడక, రోడ్డు మీద నడక, దాంతోపాటు మనకి మోకాలు పర్వతం వస్తుంది. అక్కడ దాకా కూడా మనకంతా కూడా మెట్లంతా ఇదే ప్యాటర్న్లో ఉంటాయి. సో కంప్లీట్గా ప్రతి స్తంభం మీద గోవిందనామాలు ఉంటాయండి.
అవునవును. అదే చెప్తే వాళ్ళు ఇల్లు వాళ్ళు
మనకి ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ వచ్చేదాకా కొంచెం జాగ్రత్తగా చూసుకొని నడిస్తే బెటర్ అండి. ఇదంతా కూడా మనకి అడవి పందులు, ఎలుగుబంట్లు, ఏనుగులు ఇవన్నీ క్రాసింగ్ జోన్స్ అని చెప్పి బోర్డులు కూడా పెట్టేసి ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక్కడంతా మాకైతే వరహామూర్తి అడవి పంది కూడా కనిపించింది. ఇక్కడ మనకి ప్రసన్నాంజనేయ స్వామి గుడి కూడా దర్శనమిస్తుందండి. మనం తిరుమల నుంచి కింద దిగుతున్నప్పుడు కూడా చాలాసార్లు ఆగి కూడా దర్శనం చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ మనం వెళ్ళే దారిలోనే కనిపిస్తుంది. అక్కడ ఆగి దర్శనం చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి మెట్లు ఎక్కడం అనేది స్టార్ట్ అవుతుంది.
ఏ నాకు తీసుకో.
ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం వెనకాలే హోర్డింగ్ ఉంటుందండి. ఇక్కడ మనం కింద ఎక్కడైతే గరుత్మంతుడి దగ్గర స్టార్ట్ చేసామో అలిపిరి స్టార్టింగ్లో లగేజ్ కౌంటర్, అక్కడి నుంచి ఏ ఏ టెంపుల్కి వచ్చేసరికి ఎన్ని స్టెప్స్ అయ్యాయి, లేదంటే ఏ ఏ పాయింట్కి వచ్చేసరికి ఎన్ని మెట్లు ఎక్కేసాము అని చెప్పి డీటెయిల్స్ అంతా ఉంటాయి.
వెనకాల జనాలు లేరు, ముందు జనాలు లేరు, మేము నలుగురమే నడుస్తున్నాం.
Food for animals.
ఇది అదే, ఇది ఎలిఫెంట్ క్రాసింగ్ జోన్ అంట. ఏనుగు వచ్చినా అది చిరుతొచ్చినా చచ్చే బే. ఇందాక అసలు అడవి పందులు కూడా చూసాం, జాంబవంతుడు,
జాంబవంతుడు అడిగిపోయింది వరాహమూర్తమ్మ.
సారీ వరహమూర్తిని చూసాం ఇందాక. ఈ ఇక్కడ కనిపిస్తుంది పిల్లేమో జాంబవంతుని చూడాలని ముచ్చట పడుతుంది.
వెయిటింగ్ ఫర్ జాంబవంతుడు. మాకు మా ప్రాణాల మీద
ఇదిగోండి మా కర్ర, చిరుత వస్తే కొట్టమని కర్ర ఇచ్చారు. ఇది కూడా మాది కాదు, వీళ్ళది. నొక్కేసాం. ఇదంతా కూడా లెపర్డ్ జోనే.
కాదు ఇక్కడ.
అంటే చేతిలో కర్ర ఉంటే కొంచెం కర్ర సౌండ్ చేయాలనిపిస్తుంది కదా, అందుకు ఈ ఎఫెక్ట్లన్నీ. ఇప్పుడైతే లేడి కూడా కనిపించింది మాకు. ఇలా మాకు మధ్య మధ్యలో రకరకాల జంతువులు అయితే కనిపించాయి. దేవుడి దయ వల్ల కొంచెం భయంకరమైన జంతువులు ఏం కనిపించలేదు. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ వచ్చేస్తుందండి. కాస్త జాగ్రత్తగా చూసుకొని రోడ్డు అవతల వైపు వెళ్ళిపోయి అక్కడి నుంచి మనం నడక స్టార్ట్ చేస్తాము. సో ఏదైతే ఇందాక 3550 స్టెప్స్ అన్నామో అది కాకుండా మనకి నడక అనేది ఎక్కువ ఉంటుంది. స్టెప్ కౌంట్ ఉంటుంది కానీ నడక అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నుంచి అంతా మనం మోకాలు పర్వతం దాకా మళ్ళీ రోడ్డు మీద నడుస్తూ ఉంటాము. ఈ కనిపిస్తున్న గోపురం మనకి మోకాలు పర్వతంకి ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి చాలా మంది ముడుకుల మీద పాకురుకుంటూ ఎక్కే వాళ్ళు ఉంటారు కంప్లీట్ గా. సో ఇక్కడైతే హారతి వెలిగించి పసుపు కుంకాలు ఇవన్నీ వేసుకొని మోకాలు పర్వతం మీద పాకరడం స్టార్ట్ చేస్తారు. మేమైతే ఎక్కువ పాకరడం అంటే పెట్టుకోలేదు, ఎక్కితే చాలు అనుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే మనకి 5 స్టెప్స్, 9 స్టెప్స్, 11 ఇలాగా కొన్ని స్టెప్స్ పాకురుదాము అని చెప్పేసి ట్రై చేస్తారు. అలాగే మేము కూడా ఒక 9 9 అయితే చేసాము. కంప్లీట్గా చేయడం అయితే చేయలేదు, కొంతమంది కంప్లీట్గా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. దీంతో పాటు మనకి హారతులు ఇలాంటివన్నీ వెలిగిస్తూ ఎక్కే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మోకాలు పర్వతంకి వచ్చేసరికి మనకి దగ్గర 3000 మెట్లు అయితే కంప్లీట్ చేసేస్తామండి. సో ఈ మోకాలు పర్వతం అంతా ఎక్కేస్తే మనం ఇంకా తర్వాత వచ్చేది డైరెక్ట్గా తిరుమల కొండే.
ఇంక ఇక్కడ నుంచి ఇంకొక 100 మెట్లు ఉంటాయండి. అవి కంప్లీట్ చేసేస్తే మనం తిరుమల కొండ మీదకి వెళ్ళిపోయినట్టే. సో అక్కడి నుంచి ఏంటంటే కాస్త ఎక్కువ దూరమే నడాల్సి ఉంటుంది. నడిచి వెళ్ళి మనం అక్కడ లగేజ్ అనేది కలెక్ట్ చేసుకుంటాం. కింద ఏదైతే మనం లగేజ్ డిపాజిట్ చేసామో వాళ్ళు మనకు ఒక టోకెన్ ఇస్తారండి. ఆ టోకెన్ ఇక్కడ చూపించి మనం లగేజ్ అనేది కలెక్ట్ చేసేసుకుంటాము. లగేజ్ కలెక్ట్ చేసుకొని మన రూమ్ తాలూకు అలాట్మెంట్ ఎక్కడైతే వచ్చిందో సో ఆ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. మాకైతే పద్మావతిలో వచ్చింది. లక్కీగా మాకు అకామిడేషన్ కూడా జస్ట్ పక్క బిల్డింగే అండి, రామరాజు నిలయం అని చెప్పి పక్క బిల్డింగ్లోనే దొరికింది. సో ఎంక్వైరీ ఆఫీస్ పక్కనే ఇది. ఇంకా అంత నడిచిన తర్వాత ఆకలేస్తుంది కదా, సో వెంగమాంబ అన్నదాన సత్రానికి అయితే వెళ్ళిపోయాం. సో ఇదైతే మాత్రం మనకి చాలా చాలా హాల్స్ ఉంటాయి. హాల్కి చాలా ఎక్కువ మంది పడతారు. ఒక హాల్ ఫిలప్ అయిపోగానే అది క్లోజ్ చేసి ఇంకో హాల్ అనేది ఓపెన్ చేసేస్తారు. సో ఇది డైనింగ్ హాల్ 2. ఇంకా తింటున్న వాళ్ళు తింటే వడ్డిస్తున్న వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. స్వామి నిత్యం కళ్యాణం చేసుకొని 3 పూట్ల భోజనం పెడతారు. భోజనం చేసేసి రూమ్కి అయితే తిరిగి వచ్చేసాము. తర్వాత రోజు మార్నింగే మా దర్శనం. సో కత్తిర్లు అది ఇవ్వాలని చెప్పి కొంచెం ఎర్లీగా లెగాలని చెప్పి వచ్చి పడుకుని పోయాము. ఈ కేశఖండనశాల కూడా దగ్గరే. కొన్ని కేశఖండనశాలలు అయితే 24 గంటలు ఓపెన్ చేసి ఉంటాయి మెయిన్వి. సో ఇలా సత్రాల దగ్గరలో ఉన్నవి మనకి ఉదయం 5 గంటలకి 4 గంటలకి అలా ఓపెన్ చేస్తారు. మొత్తానికి దర్శనానికి అయితే రెడీ అయిపోయాం. ఇది వచ్చేసరికి మా రూమ్ అండి. బాల్కనీ వ్యూ అయితే మాత్రం తిరుమల కొండలు కనిపిస్తూ చాలా అందంగా ఉంది, అందుకే స్పెషల్గా చూపిస్తున్నాము. సో ఇది మా బాల్కనీ నుంచి కనిపించిన వ్యూ. పొద్దు పొద్దున్నే ఇంకా ఈ వీడియో కంటే ముందైతే మంచుతో కంప్లీట్గా చాలా అంటే చాలా అందంగా ఉంది. సో మనకేంటంటే దర్శనాలకి ట్రెడిషనల్ వేర్ వేసుకోవాలి కదండి. మగవాళ్ళు పంచ, షేర్వాణి ఇలాంటివి వేసుకోవాలి. ఆడవాళ్ళు అయితే చుడిదారు, లంగావోణి, చీర ఇలాంటివన్నీ కట్టుకోవాలి. కాబట్టి మేము కూడా ట్రెడిషనల్ వేర్లో రెడీ అయిపోయాం. సో ఇక్కడ నుంచి ముందు మనం వెళ్ళేదైతే వరహాస్వామి దర్శనం చేసుకోవాలండి. సో వెంకటేశ్వర స్వామి వరహాస్వామి ఈ కొండ ఇచ్చినందుకు ఆయనకి నా దర్శనానికి వచ్చే వాళ్ళు ముందు నీ దర్శనం చేసుకుంటేనే నా దర్శనం తాలూకు ఫలితం వస్తుంది అని చెప్పి ఆయన రాసిచ్చారు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ వరహాస్వామి దర్శనం చేసుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. సో ఒక్కొక్కసారి రష్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి కొంచెం తక్కువ ఉంటుంది. వెళ్ళే టైం బట్టి. మనకి వరహాస్వామి గుడికి పక్కనే ముందునే కోనేరు ఉంటుంది కదండి, వెనక్కి నుంచి దారి ఉంటుంది వరహాస్వామి గుడి వెనక్కి నుంచి. సో ఇదంతా మనకి కోనేరు. మనకి స్వామివారికి చక్ర స్నానాలు ఇలాంటివన్నీ మనకి ఈ కోనేరులోనే చేస్తారు.
దర్శనం చేసుకొని మాకైతే ముందే టికెట్ ఉందండి, అందుకని ఇటుపక్క వచ్చాము. నార్మల్గా ఏంటంటే అలిపిరి కానీ శ్రీవారి మెట్లు కానీ మెట్ల మార్గం నుంచి ఎక్కే వాళ్ళకి సపరేట్ దర్శనం ఉంటుంది. సో టోకెన్ అనేది మనం స్టార్ట్ చేసే ముందే తీసుకోవాలి. సో దాన్ని బట్టి వాళ్ళు అలాట్ చేసిన టైంకి మనం దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. మాకు బ్రేక్ దర్శనానికి టికెట్ ముందే దొరికిందండి. సో దానివల్ల మేమేం చేసామంటే ఇంకా కింద టోకెన్ అది కూడా తీసుకోలేదు. అది నార్మల్గా కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కొంచెం ఇదైతే ఒక 2-3 అవర్స్లో అయిపోతుందని చెప్పి ఇంక ఇది చేసుకున్నా అని చెప్పి కింద టోకెన్ కూడా తీసుకోలేదు. సో ఈ క్యూ లైన్లో కొంచెం ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్లో మన ఆధార్, మన టికెట్స్ అనేది వెరిఫై చేస్తారండి. అది అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాక ఫోన్లు, స్మార్ట్ వాచ్ ఇలాంటివన్నీ ఉండిపోయినట్లయితే అవి తీసేసుకుంటారు. సో మనకు ఒక టోకెన్ ఇస్తారు. దర్శనం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి నుంచి బయటకు వచ్చేసాక ఆంజనేయ స్వామి కనిపిస్తారు కదండి మనకి. ఆంజనేయ స్వామి గుడి వెనక నుంచి మనకి దారి అయితే ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి మనం ఈ డిపాజిట్ చేసిన ఫోన్స్, వాచెస్ ఇలాంటివన్నీ కలెక్ట్ చేసుకోవడానికి కౌంటర్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం అవి తెచ్చేసుకోవచ్చు. నిన్న రాత్రి మనం వెళ్ళిన వెంగమాంబ సత్రంకి ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ నుంచి బయటకు వస్తే మనకి కొంచెం వెహికల్స్ అవి దొరుకుతాయి. సో కాటేజెస్ అవి దూరం ఉంటే అక్కడ నుంచి వెహికల్ పట్టుకొని మనం వెళ్ళిపోవడానికి ఉంటుంది. సో ఇది మేమున్న రామరాజు నిలయం తాలూకా ఎంట్రన్స్. సో దీని పక్కనే పద్మావతి ఆఫీస్. మనకి ఇప్పుడు ఏంటంటే రూమ్ ఎంత ఛార్జ్ అయితే ఉందో అంత అమౌంట్ వాళ్ళు డిపాజిట్ కింద కూడా తీసుకుంటున్నారండి. అది మనం వెకేట్ చేసిన తర్వాత మన అకౌంట్లో ఏ అకౌంట్ నుంచి అయితే పే చేసామో ఆ అకౌంట్లో తిరిగి పడిపోతుంది, రిఫండ్ అయితే వచ్చేస్తుంది. ఇదంతా తిరుపతి పైన కొన్ని గెస్ట్ హౌస్, కొన్ని వేస్ కొంచెం అలా తిరిగాము. దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే భోంచేసి దిగిపోయామండి. ఇంకా తిరగాలంటే తిరుమలలో చాలా ఉన్నాయి. సో పాపనాశిని ఇలా అంతా కూడా మనకి ప్యాకేజెస్ ఉంటాయండి. శ్రీవారి పాదాలు ఇలాంటివన్నీ ప్యాకేజెస్ ఉంటాయి. ఆ జీపుల వాళ్ళు, ట్యాక్సీల వాళ్ళు వీళ్ళందరూ తీసుకెళ్తారు. ఆ ప్యాకేజ్ అయినా కావాలంటే మాట్లాడుకొని ఇంకా అక్కడ పూర్తిగా ఇంకా మ్యూజియం ఉంది, ఇవన్నీ కూడా మీరు తిరగొచ్చు. అలా వెంకటేశ్వర స్వామి దయ వల్ల మా దర్శనం, మా మెట్ల మార్గం నుంచి ఎక్కడం అంతా సవ్యంగా జరిగిపోయిందండి. మళ్ళీ స్వామివారు మీకు మాకు అందరికీ దర్శనం కల్పించాలని కోరుకుందాం. ఓం నమో వెంకటేశాయ. Like, share and subscribe to Vizag Priyulu.